Mana Telugu Peddalu రచన Dr Malladi Krishnanand, చదివిన వారు శ్రీ రొక్కం కామేశ్వరరావు.
ఇవాళ శ్రీ గుర్రం జాషువా గారి గురించి తెలుసుకుందాం. కృషితో కవిశేఖరుడై నవయుగ కవి చక్రవర్తి అయి తన కవితాయాత్ర విజయకేతనాన్ని తెలుగు సాహితీ గగనంలో ఉవ్వెత్తున ఎగరవేసిన విశ్వమానవుడు శ్రీ గుర్రం జాషువా. పద్దెనిమిది వందల తొంభై ఐదు సెప్టెంబర్ ఇరవై ఎనిమిదో తేదీన గుంటూరు జిల్లా వినుకొండలో లింగమ్మ వీరయ్య దంపతులకు శ్రీ జాషువా జన్మించారు. ఆయన తల్లిదండ్రులది వర్ణాంతర వివాహం. ఒక పక్క దరిద్రం, మరో పక్క కులమత పోరుతో ఆయన బాల్యం యవ్వనం గడిచిపోయింది. గుంటూరులో పంతొమ్మిది వందల యాభై ఒకటిలో శ్రీ జాషువాకు కనకాభిషేకం జరిగినప్పుడు ఆ సందర్భంగా మాట్లాడుతూ చెప్పిన ఓ విషయం ఆయన ఎంతటి దరిద్రాన్ని అనుభవించారో మనకు తెలుస్తుంది. తాను బాపట్లో ట్రైనింగ్ స్కూల్లో చదువుకునే రోజుల్లో సెలవులకు ఇంటికి బయలుదేరాల్సి వచ్చింది. కానీ బస్ ఛార్జీలకు డబ్బు లేదు. ఎవర్నీ చెయ్యిజాపి అడగలేని పరిస్థితి. ఆత్మాభిమానంతో తనకున్న రెండు జతల బట్టలు, సత్తుకంచం, ఇతరత్రా అన్నీ చెక్కపెట్టులో సర్దుకొని కాలినడకన బాపట్ల నుండి వినుకొండకు బయలుదేరాడట. నరసరావుపేట చేరేసరికి పాదాలకు బొబ్బలెక్కి నడవలేని స్థితిలో ఉండగా చూసిన తోటివారు కొందరు చిల్లర పోగేసి బస్ టికెట్ కొని వినుకొండ పంపారని జాషువా ఆ సభలో స్వయంగా చెప్పారు. తనకు జీవితం ఎన్నో పాఠాలు నేర్పిందంటూ నాకు ఇద్దరు గురువులు ఉన్నారని అన్నారు. ఒకరు పేదరికం, మరొకరు కులమత భేదమని శ్రీ జాషువా అంటారు. కులమత విషయంలో ఎదిరించే శక్తిని తనలో పెంచిందే కాని బానిసగా మాత్రం మార్చలేదని ఆయన అంటారు. తాను కవిగా నిలబడటానికి ఎన్ని అవమానాలను ఎదుర్కోవలసి వచ్చిందో జాషువా తన ఆత్మకథలో వివరంగా రాశారు. తన స్వగ్రామం వినుకొండలో ఆనాటి ప్రసిద్ధ కవులతో ఒక సభ జరుగుతోంది. జాషువా కూడా కొన్ని పద్యాలు రాసుకుని ఒక మిత్రుని సహాయంతో వేదిక మీదకి వెడితే ఈ అస్పృశ్యుడి సభలో ఎలా జొరబడ్డాడని అసంతృప్తితో కొందరు కవులు సభ నుండి వెళ్లిపోయారని అన్నారు. నలుగురు జాషువాను నాలుగు మాటలు అన్నారట. ఆ సమయంలో జాషువా వ్యధాభరిత హృదయం ఎలా ఉండి ఉంటుందో మనసున్న వారికి ఎవరికైనా అర్థమవుతుంది. మరోసారి వెంకటగిరి రాజావారి ఆహ్వానంపై రైల్లో నెల్లూరు వెడుతుంటే తోటి ప్రయాణికుడైన మరో కవితో పరిచయమై అతని కోరిక మేరకు తన స్వీయ కవితాగానం చేయగా ముగ్ధుడైన ఆ కవి జాషువా కవిత్వం అద్భుతంగా ఉందని అంటూ ఆయన కులం గురించి అడిగి తెలుసుకుని చివుక్కున అక్కడి నుంచి లేచి వెళ్ళిపోయారట ఆ కవి శేఖరుడు. కళకు కులమతాలున్నాయా అని జాషువా ప్రశ్నిస్తూ, నా కవితా వధూటి వదనంబు నెగాదిగా జూచి రూపురేఖా కమనీయ వైఖరులు గాంచి బళిబళి అన్నవారే మీ దేకులమన్న ప్రశ్న వెలయించి చివాలున లేచిపోవుచో బాకున గుమ్మినట్లగున్ పార్థివచంద్ర వచింప సిగ్గగున్ అంటూ వెంకటగిరి రాజావారికి జాషువా తన ఆవేదన చెప్పుకున్నారు. తన స్వగ్రామంలో టీచర్గా నెలకు మూడు రూపాయల జీతంతో చేరినప్పుడు హిందూ గ్రంథాలు రాస్తున్నాడని తెలిసిన క్రైస్తవ పెద్దలు ఆ ఉద్యోగం నుండి తొలగించారని జాషువా తన ఆత్మకథలో చెప్పుకున్నారు. ఆ తర్వాత టూరింగ్ మూవీ సినిమాల్లో కథావాచకునిగా, ఆ పిదప స్వచ్ఛంద నిరుద్యోగిగా కుల వ్యవస్థపైన దరిద్రంపైన జాషువా తిరుగుబాటు బావుటా ఎగరవేశారు.
సంఘం గీచిన స్వార్థపు కట్టుబాట్లను అధిగమించడానికి ఆత్మవిశ్వాసంతో తనకు తానుగా కవిగా స్వయం ప్రతిభతో చైతన్య స్ఫూర్తితో నిలిచారాయన. ఆంధ్ర విశ్వవిద్యాలయం కళాప్రపూర్ణ, భారత ప్రభుత్వం పద్మభూషణ్, కేంద్ర సాహిత్య అకాడమీ వంటి అత్యుత్తమ అవార్డులు ఎన్నో జాషువా అందుకున్నారు. రాష్ట్రమంతటా ఎందరో కవితాభిమానులు ఆయన్ని ఘనంగా సన్మానించారు. ఆయన కాలికి గండపెండేరం తొడిగారు, కనకాభిషేకం చేశారు. తన్ని తాను విశ్వమానవుడిగా వర్ణిస్తూ నిఖిల లోక మెట్లు నిర్ణయించిన నాకు తిరుగులేదు, విశ్వనరుడను నేను అని జాషువా చాటారు. నవ్వుతూ చెలోక్తులు విసురుతూ తన మీద ఎవరైనా చెలోక్తులు విసిరినా ఆయన ఎంతో ఆనందించేవారు. కవిగా నిలబడటానికి ఎన్నో అడ్డంకులు ఎదుర్కోవాల్సి వచ్చింది ఆయనకు. ఈ సందర్భంగా తన స్నేహితుడైన శ్రీ దీపాల పిచ్చయ్య శాస్త్రితో కలిసి జంట కవిత్వం రాయాలనుకున్నారు. అయితే ఆ జంట కవులకు పేర్లు చక్కగా కలవాలి కదా. ఈయన పేరు జాషువా, ఆయనేమో పిచ్చయ్య. జాషువా పేరు ముందు పెడితే జాషువా పిచ్చి అవుతుంది, పోని పిచ్చయ్య గారు ముందు పెడితే పిచ్చి జాషువా అవుతుందని చెలోక్తి విసిరి నవ్వించేవారాయన. నిరాశ నిస్పృహలను చీల్చుకొని నిర్మలమైన మనస్సు నుండే నవ్వు వస్తుందని జాషువా అనేవారు. మహాకవి విశ్వనాథ సత్యనారాయణ జాషువా గురించి ప్రస్తావిస్తూ శ్రీ జాషువా మధుర కవి అనేవారు. ఒకానొక మాధుర్యం ఆయన కవిత్వంలో ఆ సరస్వతీదేవి అనుగ్రహం చేత లభించిందని శ్రీ విశ్వనాథ పేర్కొన్నారు. అయితే జాషువాకు విశ్వనాథకు బద్దవైరం ఉందన్న ప్రచారాన్ని కొట్టివేస్తూ మేమిద్దరం కలుసుకుంటే ఎప్పుడూ సరాగాలు ఆడుకునేవాళ్లం, మేం మంచి స్నేహితులం అని విశ్వనాథ్ అన్నారు. జాషువా కవితాకంఠం విలక్షణమైనది. యావన్మంది ప్రజల సుఖ సంతోషాల కోసం, ఎవరూ అవమానాల పాలు కాకూడదన్న లక్ష్యం కోసం జాషువా కవితా హృదయం నిరంతరం ఆక్రోశించింది. ఆయన కవిత్వం సంస్కరణ భరితంగా ముందుకు సాగింది. ఆయన రచనలు పిరదౌసి, గబ్బిలం, ముంతాజ్ మహల్, శ్మశాన వాటిక వంటి ఖండకావ్యాలు ఆ కోవకు చెందినవే. పంతొమ్మిది వందల పది నుంచి పదిహేను మధ్యకాలంలో బతకలేక బడిపంతులుగా శ్రీ జాషువా గడిపారు. ఎన్నో కష్టాలను అనుభవించి సమాజానికి ఎదురీది ఉభయ భాషా ప్రవీణ పట్టా పొందారు. పంతొమ్మిది వందల పదిహేను నుంచి పదహారులో రాజమండ్రిలో చేరి మూకీ చిత్ర కథావాచకుడిగా, సత్యవోలు గున్నేశ్వరరావు గారి చింతామణి నాటక మండలిలో నాటకర్తగా, ఆ తర్వాత గుంటూరులోని లూథరన్ చర్చ్ వారి పాఠశాలలో, గుంటూరు జిల్లా బోర్డు వారి పాఠశాలలో తెలుగు పండితుగా కూడా పనిచేశారు. పంతొమ్మిది వందల యాభై ఏడు నుంచి యాభై తొమ్మిది వరకు ఆకాశవాణి మద్రాసు కేంద్రంలో స్పోకెన్ వర్డ్ ప్రొడ్యూసర్గా, ఆ పిదప శాసనమండలి సభ్యునిగా ఎన్నికయ్యారు. శ్రీ జాషువాకు పంతొమ్మిది వందల డెబ్బైలో ఆంధ్ర విశ్వకళా పరిషత్ కళాప్రపూర్ణ బిరుదు ప్రదానం చేసింది. భారత ప్రభుత్వం పద్మభూషణ్తో గౌరవించింది. ఇలా ఆయనకు లభించిన బిరుదులు అనేకం. అందులో ముఖ్యంగా కవికోకిల, కవితా విశారద, కవి దిగ్గజ, నవయుగ కవి చక్రవర్తి, విశ్వకవి సామ్రాట్, మధుర శ్రీనాథ, ఇలా ఎన్నో బిరుదులు శ్రీ జాషువా అందుకున్నారు. అంతేకాదు, ఆనాటి ఆస్థాన కవి శ్రీ చెళ్లపిళ్ల వెంకటశాస్త్రి స్వయంగా శ్రీ జాషువాకు గండపెండేరం తొడిగి సత్కరించారు. సమకాలీన సారస్వత జగత్తులో సహనశీలిగా, శాంతమూర్తిగా ప్రఖ్యాతి చెందిన శ్రీ జాషువా పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి జూలై ఇరవై నాలుగున మరణించారు. జాషువా విశ్వమానవ సందేశాన్ని, సమతా దృక్పథాన్ని మరింత ముందుకు తీసుకెళ్లే ఉద్దేశంతో జాషువా ఫౌండేషన్ స్థాపించారు. పంతొమ్మిది వందల తొంభై నాలుగు సెప్టెంబర్ ఇరవై ఎనిమిది నుండి ఏడాది కాలం పాటు జాషువా శత జయంతి ఉత్సవాలు నిర్వహించారు.
అలాగే భారతీయ సాహిత్యంలో మానవీయ విలువలు పెంపొందించే లక్ష్యంతో లక్ష రూపాయల నగదు పురస్కారాన్ని ఆ సంస్థ నెలకొల్పింది. తొలి పురస్కారాన్ని పంతొమ్మిది వందల తొంభై ఐదులో ప్రముఖ మలయాళీ కవి డాక్టర్ ఓఎన్వి కురుప్కు భారత రాష్ట్రపతి డాక్టర్ శంకర్ దయాళ్ శర్మ అందజేశారు. పంతొమ్మిది వందల తొంభై ఆరు సెప్టెంబర్ ఇరవై ఎనిమిదిన ప్రముఖ బెంగాలీ కవి శ్రీ శంకర్ ఘోష్కు ఈ పురస్కారాన్ని అందజేశారు. పంతొమ్మిది వందల తొంభై ఏడు నవంబర్లో భారత రాష్ట్రపతి కెఆర్ నారాయణన్ ఉత్తరప్రదేశ్కు చెందిన ప్రముఖ హిందీ కవి శ్రీ కేదార్నాథ్కు అందజేశారు. ఇలా ప్రతి సంవత్సరం భాషాభేదం లేకుండా ప్రముఖ జాతీయ భాషా కవుల్లో ఒకరికి జాషువా పురస్కారం అందజేస్తుండడం అభినందనీయం. ఈనాటి సంఘ సంస్కర్తలకు జాషువా ఆదర్శ పురుషుడు. జాషువా ప్రజాకవి, తెలుగు ప్రజల కవి. ఆయన కవితా కంఠం విలక్షణమైనది. శ్రీ జాషువా అభ్యుదయ కవి, భాషా ఛందస్సుల్లో భావకవి. శ్రీ జాషువా అన్నట్టు వడగాడ్పు నా జీవితమైతే వెన్నెల నా కవిత్వం, ఇది అక్షర సత్యం. సుకవి జీవించు ప్రజల నాల్కలు ఎందు అనేవారాయన. నిత్య జీవితంలో గాని సాహితీ జీవితంలో గాని ఎన్ని కష్టాలు ఎదురైనా ఓటమి ఆయన దరిచేరలేదు. ధీరత్వంతో నిబ్బరంగా ఆయన నిలిచాడు. అదే ఆయన విజయ సంకేతం. జాషువా కవితాభిమానులు ఆయన కవితా పటిమను, ధీరోదాత్తతను ఆదర్శంగా తీసుకుని ఆయన అడుగుజాడల్లో నడుచుకోవడానికి కృషి చేయాలి. అదే ఆ మహనీయునికి నిజమైన కవితా నీరాజనం.